ఈ రోజున చాలా మంది క్రిస్టియానిటీ అనే మతం బారిన పడిపోయారు. వాళ్ళు నాలుగో శతాబ్దంలో రాంగ్గా అర్థం చేసుకోవడం జరిగింది. ఆ రాంగ్గా అర్థం చేసుకున్నది ఇంకా ఇక్కడే మనకు కనపడుతూ ఉన్నది. అందుకే క్రిస్టియన్లు అని చెప్తారు, ఓటేయడానికి డబ్బులు తీసుకుంటారు. క్రిస్టియన్లు అని చెప్తారు, లంచాలు తీసుకుంటారు. క్రిస్టియన్లు అని చెప్తారు, లంచాలు ఇస్తారు. క్రిస్టియన్లు అని చెప్తారు, మోసాలు చేస్తారు. క్రిస్టియన్లు అని చెప్తారు, అబద్ధాలు చెప్తారు. క్రిస్టియన్లు అని చెప్తారు, ఇతరులను ద్వేషిస్తారు. క్రిస్టియన్లు అని చెప్తారు, అసూయ పడతారు. క్రిస్టియన్లు అని చెప్తారు, మోసం చేస్తారు. చూసారా? కారణం ఏంటంటే మీకు తెలియపరిచిన మతం ఏదైతే ఉందో అది నాలుగో శతాబ్దంలో వచ్చింది. దానివల్ల నువ్వు నీతిమంతుడు కాలేకపోతున్నావు. నీ పొరుగువారిని ప్రేమించు బాబు అని చెప్తే పొరుగువారిని ద్వేషిస్తావు, పొరుగువారితో అబద్ధాలు ఆడతావు, మోసం చేస్తావు, కుళ్ళుకుంటావు, కోపపడతావు. ఈ మతము వలన వచ్చిన కాన్సెప్ట్ ఏదైతే ఉందో నిన్ను సరిగ్గా ఉండనివ్వదు, లీగల్ గా కూడా ఉండనివ్వదు. అందుకే ఓటుకు నోట్లు తీసుకుంటూ ఉంటారు. అన్ని పార్టీ వాళ్ళు ఇచ్చారా లేదా అని మళ్ళీ తీసుకుంటూ ఉంటారు. ఏమండి, ఓటుకు నోటు అనేది రాజ్యాంగం ప్రకారం, ఇండియా రాజ్యాంగం ప్రకారం, చట్టం ప్రకారం నేరం. అందుకే వాళ్ళు చీకట్లో వచ్చిస్తూ ఉంటారు. పోలీసులు పక్కన పెట్టుకొని ఇవ్వమనండి, లీగలో కాదు తెలిసిపోద్ది మీకు. పోలీసులు తెలిస్తే తీసుకెళ్లి జైల్లో పెడతారు. ఈ యొక్క థియాలజీ ఏదైతే ఉందో క్రిస్టియన్ థియాలజీ, అది మనిషిని నీతిమంతుడిని చేయలేకపోతుంది. పైగా యేసు ప్రభువారు మన కోసం మరణించారు, సిలువెక్కారు, మరి ప్రాణం పెట్టారు, పునరుద్ధానం చెందారు అనే మాటలన్నీ మాట్లాడుకుంటూనే ఉంటారు. అంతా బాగానే ఉంటది. కానీ ఓటుకి డబ్బులు తీసుకుంటూ ఉంటారు, ఇల్లీగల్గా బిహేవ్ చేస్తూ ఉంటారు, పక్కనోడి దగ్గర దొంగతనం చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు, మోసం చేస్తూ ఉంటారు, కుళ్ళుకుంటూ ఉంటారు, అసూయపడుతూ ఉంటారు. ద్వేషం, ఎవరైనా బాగుపడ్డారంటే ద్వేషం, ఎవరైనా మంచిగా డ్రెస్ వేసుకుంటే అసూయ. ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? కాన్సెప్ట్ సరిగా లేకపోవటం వల్ల వచ్చిందంటాను నేను. ఇప్పుడు ప్రీసెప్ట్ కాన్సెప్ట్ అవడానికి మధ్యలో అండర్స్టాండింగ్ ఒకటి ఉంది కదా, ఆ అండర్స్టాండింగ్ లేదు మనిషికి. అందుకే వాడు ఏం చేస్తాడంటే వాడికి నచ్చినదే చేసుకుంటాడు, వాడికి ఇష్టమైంది వాడికి నచ్చింది చేస్తుంటాడు. ఏమంటే నీకు ఇష్టమైంది నీకు మంచి అవ్వచ్చు కానీ నలుగురికి మంచి అవ్వదు. నలుగురికి మంచి అయిందే రైట్, దాన్నే చట్టము అంటారు. చట్టము ఎవరి చుట్టము కాదు, అందరికీ ఒకటే. కాబట్టి మీరు వినుచున్న ఈ బైబుల్ బోధకులు వాళ్ళే సరిగ్గా లేరని నా అభిప్రాయం. వాళ్ళ థియాలజీయే సరిగ్గా లేదు, వాళ్ళే రాంగ్గా అర్థం చేసుకున్నారు, వారికే సరిలేదు. వారే వాడి వాడి కడుపు నింపుకోవడానికి వాడు పాస్టర్ అవుతాడు, వాడు ఒక ఉద్యోగం చేస్తాడు. ఆ పాస్టర్ బతుకు ఎందుకు? అరే ఏ పని చేయలేమురా మనము, ఈ పని అయితే బాగుంది, సింపుల్గా ఉంది, ఆ కాబట్టి మనం ఈ పని చేసుకుందాము. అర్థమవుతుందా? ఆ ఇదేదో శుభ్రంగా నీడ పట్టును కూర్చొని బైబిల్లో నాలుగు మాటలు చెప్పుకోవచ్చు అని. నేను అలా లేదు, అలా తయారు చేసింది ఈ క్రిస్టియన్ థియాలజీ.
బైబిల్ కాలేజీకి వెళ్దాము, ఒక డిగ్రీ తెచ్చుకుందాం, కూర్చొని బతకచ్చు అని. లేదు, ఎలా లేదు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటిస్తున్న వారులారా, మీరు మీ కడుపు కోసమే పనిచేస్తూ ఉంటే, ఒకవేళ ఉద్యోగం లాగా మీ యొక్క జీవనోపాధి కోసం మీరు పనిచేస్తూ ఉంటే, ఎవరైతే సాగుతుంది కదా అని సాగించుకుంటున్నారో ఈరోజు, ఇప్పుడు ఏమి నాకు శిక్ష పట్టలేదు, నాకు బాగానే ఉంది, నేనంతా బాగానే వెళ్తున్నాను అనుకుంటున్నారో వాళ్ళందరికీ ఒకటే విషయం చెప్తున్నా, సమయం ఉంది, తొందరపడద్దు. తీర్పు దినం ఒకటి ఉంది, నీకు తీర్పు ఇవ్వబడుతుంది.